మన దేశం కాదు, మన ప్రపంచంలో మొత్తం ప్రపంచమంతా ఒక పండుగగా చేసుకుంటున్నారు. ఆ సందర్భంగా మన సత్యనారాయణపేటలో వెలిసిన షిరిడి సాయి సంస్థ నందు 24 గంటలు అఖండ రామ భజన జరుగుతున్నది అనమాట. ఈ రామ
జై షిరిడి సాయినాథ్ మహారాజ్ కి జై. నా పేరు సురేఖ. మేము హిందూపురం సత్యనారాయణపేట శ్రీ షిరిడి శేషసాయి సంస్థాన్ నుంచి మాట్లాడుతున్నాము. అయోధ్యలో మన బాలరాముడు ప్రతిష్ట సందర్భంగా మనం ఈరోజు రేపు 2 రోజులు ఘనంగా పండుగ చేసుకుంటున్నాం. ఆ పండుగ సందర్భంలో మన శేషసాయి సంస్థానంలో అఖండ రామనామ భజన చేస్తున్నాము. ఈరోజు 21 1 జనవరి 2024 పొద్దున 8 గంటలకు స్టార్ట్ అయింది అఖండ రామ భజన. ఇది కొనసాగుతూ 22వ తారీఖు 8 గంటల వరకు అఖండ రామ భజన జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారికి అభిషేకాలు, వైదిక ధర్మ పద్ధతిలో హోమాలు, ఆ తర్వాత అయోధ్యలో రాముని ప్రతిష్ట అయ్యే సమయానికి ఇక్కడ హారతులు, రామనామ సంకీర్తనలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఇది మా షిరిడి శేషసాయి సంస్థాన్. ఈ సంస్థానంలో రామ భజన జరుగుతున్నది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, శ్రీరామ్,
22/1/24 సంవత్సరం అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ సందర్భంగా మన దేశం కాదు, మన ప్రపంచంలో మొత్తం ప్రపంచమంతా ఒక పండుగగా చేసుకుంటున్నారు. ఆ సందర్భంగా మన సత్యనారాయణపేటలో వెలిసిన షిరిడి సాయి సంస్థ నందు 24 గంటలు అఖండ రామ భజన జరుగుతున్నదన్నమాట. ఈ రామ భజన ఈరోజు 21వ తారీఖు పొద్దున్నే 8 నుంచి 22వ తారీఖు ఉదయం 8 గంటల వరకు జరుగుతుంది. తర్వాత తదుపరి హోమములు, అభిషేకాలు, హోమములు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. తర్వాత అయోధ్యలో ఎప్పుడు ప్రాణప్రతిష్ఠ జరుగుతుందో ఆ సమయంలో ఇక్కడ మహామంగళారతి, తీర్థప్రసాదాలు జరుగుతాయి. ఇంత పెద్ద ఈ గుడిలో ప్రతి ఒక్క కార్యక్రమం జరగడానికి కారణం ఏమంటే మన సత్యనారాయణపేటలో సాయి భక్తులు చాలా మంది సాయి భక్తులందరూ ఈ గుడికి చాలా ఇంప్రూవ్ చేస్తున్నారనమాట. కానీ ఈ గుడి నందు డబ్బులు ఏమీ లేకుండా కూడా ప్రతి ఒక్కరూ వచ్చి సొంత కష్టంతో డబ్బులు లేకుండా పర్వాలే మేం చేస్తామని ప్రతి ఒక్క కార్యక్రమం కష్టంతో చేస్తుంటారనమాట. అందుకోసమే ఈ గుడి ఇంప్రూవ్ అవ్వడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందుకోసము వారు మా సత్యనారాయణపేట సాయి భక్తులందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున వారికి హృదయ నమస్కారం తెలుపుతున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరింతగా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.